Hi అండి, welcome to Naidu Study Circle. So అందరికీ హాయ్. సో ఈరోజు మనం 2022 నవోదయ ఎగ్జామ్ పేపర్ అనేది ఇంగ్లీష్ సబ్జెక్ట్లో 4 ప్యాసేజెస్ అనేది డిస్కస్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. యాజ్ యూజువల్గా మన ప్రీవియస్ అంటే 2023, 2024, 2024 ఎలాగైతే డిస్కస్ చేసుకున్నాం అలాగే సేమ్ 2022 కూడా మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా? సో ఫస్ట్ ప్యాసేజెస్ 2022లో ఇచ్చిన ప్యాసేజెస్ చూడండి ఒకసారి. ప్యాసేజ్ 1 అయినా, ప్యాసేజ్ 2 అయినా, ప్యాసేజ్ 3 అయినా చాలా సింపుల్గా ఇచ్చారనమాట ప్యాసేజెస్. అంటే అప్పుడులో అంత ఈజీగా ఉండేది పేపర్. ఇప్పుడు రాను రాను ఏం చేస్తున్నారంటే ప్యాసేజెస్ యొక్క లెంత్ అనేది పెంచుతున్నాడు అనమాట. ఓకేనా? So okay, see the passage 1 all of you. Once we visited a village where many families were selling clay products made by them. So ఇక్కడ వి అంటే నెరేటర్. నెరేటర్ అంటే ఎవరైతే స్టోరీ చెప్తున్నారో వాళ్ళే నెరేటర్ అంటారు అనమాట. సో ఇందులో నెరేటర్ ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఒక ఊరికి వెళ్ళారు, ఒక పల్లెటూరికి వెళ్ళారు అనమాట, ఒక విలేజ్కి వెళ్ళారు. సో అక్కడ ఏం చేస్తారంటే వాళ్ళు చూసారనమాట. ఏం చూసారు? చాలా మంది ఫ్యామిలీస్ ఏమొంచి ఏం అమ్ముతున్నారు? క్లే ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు అనమాట. ఏం అమ్ముతున్నారు? Clay products. So clay products అంటే వాళ్ళు తయారు చేసిన క్లే ప్రొడక్ట్స్ అనేవి, క్లే అంటే తెలుసు కదా. సో ఆ క్లే ప్రొడక్ట్స్ అనేవి అమ్ముతున్నారు. ఎవరు అమ్ముతున్నారు? ఫ్యామిలీస్ వాళ్ళు అమ్ముతున్నారు. ఎక్కడ అంటే వాళ్ళు నెరేటర్ ఒక విలేజ్కి వెళ్ళారనమాట, అక్కడ క్లే ప్రొడక్ట్స్ అమ్ముతున్నారనమాట. సో ఈ క్లే ప్రొడక్ట్స్ని ఎవరు తయారు చేస్తున్నారంటే it's made by them, అంటే వాళ్ళే తయారు చేస్తున్నారు. క్లే ప్రొడక్ట్స్ని ఎవరు తయారు చేస్తున్నారు? అదే అంటే ఆ విలేజ్లో ఉన్న ఫ్యామిలీసే క్లే ప్రొడక్ట్స్ని తయారు చేసి అమ్ముతున్నారనమాట. ఓకేనా? Next, what attracted us most were artificial fruits and vegetables made by a certain family. So narrator ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి అక్కడికి వెళ్ళిన తర్వాత, ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ దృష్టి అంటే వాళ్ళకి ఏం అట్రాక్షన్గా ఏంటి అందంగా అనిపించిందంటే సో క్లేతో తయారు చేసిన ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్ అనేది వాళ్ళకి చాలా బాగా నచ్చింది. అండ్ అది చూడడానికి కూడా చాలా అట్రాక్టెడ్గా ఉంది, అంటే అంత ఆకర్షణీయంగా అందంగా ఉందన్నమాట. సో ఇదంతా ఎవరు చేశారు? ఆ ఫ్యామిలీ వాళ్ళు చేశారనమాట. ఓకేనా?
We saw apples, oranges and tomatoes of such fine shapes and colors that we could hardly distinguish them from the real ones. So ఆ నెరేటర్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఏమొంచి ఏం చూసారంటే యాపిల్స్ చూసారనమాట. సో ఆర్టిఫిషియల్ క్లేతో తయారు చేసిన ఆర్టిఫిషియల్ యాపిల్స్ని చూశారు. నెక్స్ట్ క్లేతో తయారు చేసిన ఆర్టిఫిషియల్ ఆరెంజెస్ని చూశారు. అలాగే టమాటోస్ని కూడా చూశారు. ఆఫ్ సచ్ ఫైన్ షేప్స్, వాళ్ళ షేప్స్ని కూడా చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా ఎగ్జాక్ట్లీగా రియల్ వన్స్, అంటే నిజంగా ఎలాగైతే ఉంటుంది, నిజంగా యాపిల్ అయితే ఎలా ఉంటుంది, నిజంగా ఆరెంజెస్ అనేవి ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. ఓకేనా? సో అదే చెప్తున్నారు ఇక్కడ చూడండి, that we could hardly distinguish with them from the real ones. అంటే అది నిజంగా ఆ ఆర్టిఫిషియల్ ప్రొడక్ట్స్ లాగా లేదు, అంటే వాళ్ళే కన్ఫ్యూజ్ అయిపోయారు అనమాట. సో నిజంగా అంటే రియల్ వన్స్ ఏంటి, ఆర్టిఫిషియల్ వన్స్ ఏంటి అంటే అంత అందంగా వాళ్ళు క్లే ప్రొడక్ట్ తయారు చేశారు ఆ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని. సేమ్ అలాగే షేప్ని తీసుకొని సేమ్ అలాగే కలర్స్ వేసి, సో నిజంగా అంటే ఆర్టిఫిషియల్ ఫ్రూట్ని రియల్ ఫ్రూట్ని ఒక దగ్గర పెడితే రెండింటికి మధ్యన డిస్టింగ్విష్ అంటే డిఫరెన్స్ తెలియాలంటే చాలా కష్టం పడింది అనమాట. సో సేమ్ లాగా నెరేటర్ వాళ్ళకి అనిపించింది అనమాట. సో రియల్ వన్స్ ఏంటి, ఆర్టిఫిషియల్ వన్స్ ఏంటి వాళ్ళు డిసైడ్ చేయడానికి చాలా కన్ఫ్యూజ్ అయ్యారు. సో అంత బాగా అట్రాక్ట్గా క్లే ప్రొడక్ట్స్తో వాళ్ళు తయారు చేశారనమాట fruits and vegetable. They received much praise from all and sundry. So they received much praise. So వాళ్ళు అంత బాగా చేశారు కాబట్టి వాళ్ళని చాలామంది అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది వాళ్ళని పొగిడారు అనమాట. సో అక్కడ చాలామంది వాళ్ళని పొగిడారు. సో అందరి దగ్గర వాళ్ళు పొగిడారు. ఈచ్ అండ్ ఎవ్రీ వన్, అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ ఫ్యామిలీ, ఏ ఫ్యామిలీ అయితే క్లే ప్రొడక్ట్స్ని తయారు చేసింది, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని తయారు చేసాయో అక్కడ వచ్చి వాళ్ళందరినీ పొగిడారు అనమాట. ఓకేనా, ప్రతి ఒక్కరు కూడా. సో ఇది ప్యాసేజ్ నెంబర్ 1. ఓకే, ఇప్పుడు మనం క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి చూడండి, a certain family made dash of clay. ఆ ఫ్యామిలీ అనేది క్లేతో ఏం తయారు చేసేవారు? క్లేతో ఏం తయారు చేసేవారు? ఆప్షన్ చూసుకున్నట్లయితే A tables and chairs, B fruits and vegetables, C toys and pots, D piggy bank and balls. Tables and chairs తయారు చేసేవారా, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తయారు చేసేవారా, టాయ్స్ అండ్ పాట్స్ తయారు చేసేవారా, పిగ్గీ బ్యాంక్ అండ్ బాల్స్ తయారు చేసేవారా? So a certain family made dash. So according to the passage ఏం తయారు చేసేవారు? Yeah, right answer for this question is fruits and vegetables. So క్లేతో ఏం తయారు చేశారమ్మా? ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని తయారు చేసేవారు అనమాట. ఓకేనా, సో రైట్ ఆన్సర్ ఏమవుతుంది? ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అవుతుంది. సెకండ్ వన్కి వెళ్దామా చూడండి.
We could hardly distinguish the dash fruits from the real ones. We could hardly distinguish the dash fruits from the real ones. So మనం ఏ కూడా అంటే we could అంటే ఇక్కడ నెరేటర్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఏమొచ్చి రియల్ వన్స్ ఏంటి ఇంకా ఏ ఫ్రూట్స్తో అంటే రియల్ వన్స్ని ఏ ఫ్రూట్స్తో డిఫరెంట్ అంటే తేడా కనుక్కోవడానికి చాలా కష్టపడ్డారనమాట. సో డిఫరెన్స్ కనుక్కోవడానికి చాలా కష్టపడ్డారు రియల్ వన్స్కి ఏ ఫ్రూట్తో. ఆప్షన్ చూసుకున్నట్లయితే ఏ న్యాచురల్ ఫ్రూటా, బి ఆర్టిఫిషియల్ ఫ్రూటా, సి ఒరిజినల్ ఫ్రూటా, డి యాక్చువల్ ఫ్రూటా. సో ఏ ఫ్రూట్తో? యా, క్లేతో తయారు చేసిన ఫ్రూట్స్ ఏంటి? ఆర్టిఫిషియల్ ఫ్రూట్స్. క్లేతో తయారు చేసిన ఫ్రూట్స్ ఏంటమ్మా? ఆర్టిఫిషియల్ ఫ్రూట్స్ అన్నమాట. So the right answer is B, artificial fruits from the real ones. So real వన్స్కి artificial ఫ్రూట్కి అసలు సంబంధం లేకుండా వాళ్ళంత చక్కగా ఆ క్లే ప్రొడక్ట్తో వెజిటేబుల్స్ని తయారు చేశారనమాట. Okay, so we go to the next question. The word such is a or an dash. So ఇది ఒక grammar topic, parts of speech సంబంధించింది. సో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ సంబంధించిన గ్రామర్ టాపిక్లో ఇచ్చాడనమాట క్వశ్చన్. The word such ప్యాసేజ్లో ఇక్కడ సచ్ అని ఉంది కదా, ఈ సచ్ అనేది ఏ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని అడుగుతున్నాడు అనమాట. అండ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఏ వర్బా, బి యాడ్వర్బా, సి యాడ్జెక్టివా, డి కంజంక్షనా అని అడిగాడు. ఓకేనా? సో వన్ బై వన్ చూసుకున్నట్లయితే వర్బ్. వర్బ్ అంటే ఏంటి? యాక్షన్ డూయింగ్, ఏదైనా పనిని తెలిపేదాన్ని క్రియ అంటారు, వర్బ్ అంటారు. సో సచ్ అనేది వర్బ్ కాదు. Next adverb. So adverb అంటే ఏంటి? ఆ పని ఎలా జరిగింది అని తెలిపేదాన్ని యాడ్వర్బ్ అంటారనమాట. సో మనకి సచ్ వర్బ్ కాలేదు కాబట్టి మనకు అది యాడ్వర్బ్ కూడా కాదు. ఓకేనా? Next adjective. Adjective conjunction. Conjunction అసలు అవదు. కంజంక్షన్ ఎందుకు అవదు అంటే కంజంక్షన్ అంటే joining words between two sentences or two phrases or two clauses మధ్య జాయిన్ చేసే వర్డ్స్ని మనం కంజంక్షన్ అంటాం అనమాట. ఓకేనా? సో మిగిలింది ఏంటి? యా, యాడ్జెక్టివ్ అంటాం. ఏంటి? Adjective is the right answer. ఎందుకు యాడ్జెక్టివ్ రైట్ ఆన్సర్ అవుతుందంటే యాడ్జెక్టివ్ అంటే ఏంటి? నౌన్ని ప్రనౌన్ని డిస్క్రైబ్ చేస్తుంది అనమాట. సో నౌన్కి ఇంకా ప్రనౌన్ని డిస్క్రైబ్ చేసే వాటిని మనం యాడ్జెక్టివ్ అంటాం. సో ఒకవేళ మీరు ఇక్కడ చూసినట్లయితే tomatoes of such fine shapes, ఇక్కడ టమాటోస్ని డిస్క్రైబ్ చేస్తుంది సచ్ ఫైన్ షేప్స్ అని చెప్పేసి, అందుకే మనకి సచ్ అనేది ఏమవుతుంది? యాడ్జెక్టివ్ అవుతుంది. సచ్ అనేది ఏమవుతుంది? యాడ్జెక్టివ్ అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం.
Dash is the synonym of differentiate. So ఇక్కడ కూడా గ్రామర్ టాపిక్ చెప్తూనే ఉన్నాను మీకు. సినానియం ఇంకా యాంటోనియం థరోలీగా ప్రిపేర్ అవుతేనే మీరు ప్యాసేజ్లో 5 out of 5 ఖచ్చితంగా తెచ్చుకోగలరు అనమాట. ఎందుకంటే లాస్ట్ 2 క్వశ్చన్స్ కానీ ఖచ్చితంగా సినానియమ్స్ యాంటోనియం ఖచ్చితంగా మీకు ప్యాసేజ్లో ఉండే ఉంటుందన్నమాట. ఓకేనా? సో డిఫరెన్షియేట్కి సినానియం ఏంటి? డిఫరెన్షియేట్ అంటే ఏంటి? డిఫరెన్స్ అనమాట, తేడా అనమాట. డిఫరెన్స్ అంటే డిస్టింగ్విష్ అంటే ఏంటి? తేడా, డిఫరెన్స్. సో దానికి కరెక్ట్ సినానియం ఏంటి అని చెప్పేసి అడిగాడు. ఆప్షన్ చూసుకున్నట్లయితే ఏ డిస్టింగ్విష్ వస్తుందా, లేకపోతే బి మిక్సప్ వస్తుందా, లేకపోతే సి కన్ఫ్యూజ్ వస్తుందా, లేకపోతే డి మిస్టేక్ వస్తుందా. సో డిఫరెన్షియేట్ అంటే డిఫరెన్స్ అనమాట, ఒకటికి ఒకటికి రెండింటికి తేడా చూపడాన్ని. సో ఇక్కడ మిక్సప్ ఉంది, ఏదావదు మనకి మిస్టేక్ తప్పు అనేది అసలు అవ్వదు, కన్ఫ్యూజ్ కూడా అవ్వదు. So right answer is distinguish. So differentiate అన్నా డిస్టింగ్విష్ అన్నా రెండు ఒకటే. So differentiate is synonym for distinguish. Okay, the right answer for this question is A, distinguish. Last question చూద్దామా? చూడండి. Dash means the same as all and sundry. All and సండ్రీకి synonym, ఇక్కడ కూడా సేమ్ మీనింగ్ అంటే సినానియమే ఇచ్చాడు. ఇక్కడ కూడా మీకు గ్రామర్ టాపిక్లో సినానియం ఇచ్చాడు. ఈ ప్యాసేజ్లో యాంటోనియం ఎక్కడ కూడా లేదు. ఆల్ అండ్ సండ్రీ అంటే ఏంటి అని చెప్పేసి అడిగాడు అనమాట. ఆప్షన్ చూసుకున్నట్లయితే ఏ స్పెసిఫికా, బి ఎగ్జాక్టా, సి ఎవ్రీ వన్, డి ఫ్యూవా. All and sundry means what? So specific అంటే పర్టికులర్గా ఒక స్పెసిఫిక్ పర్సన్ అంటాం కదా, దాన్ని స్పెసిఫిక్ అంటాం. ఎగ్జాక్ట్ అంటే ఖచ్చితంగా అదే వాళ్ళని, ఎగ్జాక్ట్ సమ్, ఎగ్జాక్ట్ వాల్యూ అని చెప్తున్నాం కదా, అదే ఎగ్జాక్ట్ అంటాం. ఎవ్రీ వన్ అంటే అందరిని అంటాం, ఫ్యూ అంటే కొంతమంది అంటాం. సో ఆల్ అండ్ సండ్రీ అంటే ఏంటంటే ఇక్కడ చూడండి, received much praise from all and sundry. So వాళ్ళకి పొగడ్తలు అనేది లభించింది, ఎవరి చేత? అందరి చేత. సో ఆల్ అండ్ సండ్రీ అంటే ఏంటి? Every one. So the right answer for this question ఏమవుతుంది? ఎవ్రీ వన్ అవుతుంది. ఓకేనా? సో ఇది ఫస్ట్ ప్యాసేజ్ అర్థమైంది కదా. ఫస్ట్ ప్యాసేజ్ మనం ఎలాగైతే చేసాం, సో వన్ బై వన్ మన సెంటెన్స్ని చదివి దాన్ని అర్థం చేసుకొని అండ్ క్వశ్చన్కి ఆన్సర్ అనేది నీట్గా క్లియర్గా డిస్కస్ చేయడం అనేది జరిగింది. సో ఓకే, నెక్స్ట్ అదే విధంగా మనం ఇప్పుడు ప్యాసేజ్ 2 కూడా చూసాం.